Audio Jungle.
Welcome to Y L R nine news. నేను వెంకట్. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అంగన్వాడీలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ఎల్లారెడ్డి క్యాంప్ కార్యాలయంలో ముట్టడించిన అంగన్వాడీలు ఆయాలు. సోమవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలోనూ ప్రజావాణి కార్యక్రమం. ప్రజావాణి సమస్యలు తక్షణమే పరిష్కరించాలన్న కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్. తెలంగాణ రాష్ట్ర విత్తన అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన అన్వేష్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపిన వడ్డేపల్లి సుభాష్ రెడ్డి. తిమ్మాపూర్లో వర్షాలు సమృద్ధిగా కురవాలని గ్రామ దేవతలతో పాటు ఉమా సంగమేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు. ఆగస్టు పదిహేను లోపు రైతులందరికీ రుణమాఫీ. మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని సోమవారం ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలోని ఎల్లారెడ్డి, నాగిరెడ్డిపేట, లింగంపేట, గాంధారి మండలాల చెందిన అంగన్వాడీలు ఆయాలు ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీలకు ఇబ్బందిగా మారిన జీవో నెంబర్ పరిధిని రద్దు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెన్షన్ పెంచుతూ వీఆర్ఎస్ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇందుకు సంబంధించిన జీవోను జారీ చేయాలని కోరారు. హెల్పర్లకు పాత పద్ధతిలోనే పదోన్నతులు కల్పించాలని, గతంలో ఇరవై నాలుగు రోజులు చేసిన సమ్మెకు వేతనం ఇవ్వాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అంగన్వాడీలకు నెల జీతం పద్దెనిమిది వేలు పెంచుతామని, పీఎఫ్ సౌకర్యం కల్పిస్తామని మేనిఫెస్టోలో పొందుపరిచిందని గుర్తు చేశారు.
మాకు ఒక హామీ ఇవ్వాలని కూడా మనవి చేస్తున్నాము. మరి గవర్నమెంట్గా మమ్మల్ని గుర్తించాలి. ఎందుకంటే మేము విలేజ్లో ఒక తల్లిలాగా సేవ చేస్తున్నాం కాబట్టి దాన్ని ఖచ్చితంగా మేము మేము ఆ ఊరికి తల్లి కాబట్టి మా విన్నపంలో అన్ని కూడా మీరు నెరవేర్చాలని మేము అంటున్నాము. కాబట్టి మరి ముఖ్యంగా మాకు టీఏడిఎల్ కూడా లేవు, గ్యాస్ పైసలు కూడా పడతలేవు. ముఖ్యంగా సెంటర్లో మాకు ఏవి అనుకూలంగా లేవు అని మేము చాలా పనులు చేస్తున్నాం. అన్నీ కూడా మా డబ్బులతో కొనుక్కుంటూ చేస్తుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యంగా యాప్ కూడా మాకు ఫోన్ ద్వారా ఎంతో ఇబ్బంది జరుగుతుంది సార్.
యాప్లు ఏదో ఒక యాప్లు పెట్టారు మోటార్.
ఆ ఒకటే యాప్ పెట్టాలా, అవి రాని వాళ్ళు కూడా చాలా అసలు ఫోన్లే పని చేస్తలేవు. కానీ పని భారం ఎక్కువ అయిపోయి ఫోన్లో యాక్ అయిపోయి మాకు అవి వస్తలేవు. కాబట్టి దయచేసి మాకు అవి ఫోన్లు కూడా దాన్ని చూడాలని మేము గవర్నమెంట్కు అంటున్నాం. ముఖ్యంగా మనకు ఎమ్మెల్యే సారు మరి అనుకూలంగా అన్ని అడుగుతాడమని సార్ తోటి మేము మాట్లాడాలని వచ్చినాం. కానీ సార్ లేనందుకు మేము కొద్ది బాధాకరంగా ఉన్నది. సార్ ఖచ్చితంగా మాతోటి మాకు ఇవి అన్ని కూడా నెరవేరుస్తాడని నమ్ముతూ మరి సార్కు మేము విన్నప పత్రం ఇస్తున్నాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా. నమస్కారం. ఆ, చెప్పండి అమ్మా.
సార్ ఎల్లారెడ్డి ప్రాజెక్టు యూనియన్ అధ్యక్షురాలను సార్. సార్ మరి మా డిమాండ్ల గురించి మరి మీ దగ్గరకు వచ్చినాం సార్. మీరు లేనందుకు మేము ఇక్కడ ఆఫీస్ ముందు ఉన్నాం సార్. దయచేసి మా విన్నపం ఏమంటే సార్, మేము ఎలక్షన్స్ కాకముందు ఇరవై నాలుగు రోజులు సమ్మెకాలం ఉండే ప్రభు ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా మాకు నెరవేరలేవు సార్. ఎందుకంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా సార్ ఇప్పుడు జూలై ఫస్ట్ నుండి అంటే ఏమంటారు వయసు అయిపోయిన వాళ్ళని తీసేసిండ్రు, వాళ్ళకు ఒక ఆధారం లేదు, ఏం లేదు సార్, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అనేసి అన్నారు సార్.
అవును
మరి వాళ్ళకి ఇన్ని సంవత్సరాలు చేసారు, ఒక ఆధారం అనేది ఉండాలి కదా సార్.
ఉమ్,
దానికోసం మేము అడుగుతుంటున్నాము.
అవును
మరి గవర్నమెంట్ నుండి మా మీద దయతలంచి మరి ఆయాలకు ఐదు లక్షలు మాకు పది లక్షలు ఇచ్చినా తక్కువనే సార్. ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాలు మేము చేసినాం కాబట్టి కాబట్టి ఇది ఆ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వమే మా అంగన్వాడీలో పెట్టారు కాబట్టి తప్పకుండా ఇవి నెరవేరుస్తారని మేము ముందుకు వచ్చినాం సార్.
అవును.
ముఖ్యంగా మీరు ఖచ్చితంగా మాట్లాడతారనేది మాకు ధైర్యం ఉంది కాబట్టి మేము వచ్చినాం సార్. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావాలా, మళ్ళీ కనీస వేతనం పెంచండి సార్, గవర్నమెంట్గా మమ్మల్ని గుర్తించండి సార్.
అవును.
మళ్ళీ ఒకటి ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చిన దాన్ని బట్టి కూడా మాకు అది ఇస్తే బాగుంటుంది సార్. కాబట్టి ఇవన్నీ కూడా మేము ఎన్నో కోరికలు ఉన్నాయి, ఎన్నో ఆశలు ఉన్నాయి. మరి ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేరుస్తుందని మేము ముందుకు వస్తుంటున్నాం సార్. దయచేసి మీరు మా మీద దయదలాంచి.
మంచి అమ్మా. నేను మీరు ఇప్పుడు మీరు అప్లికే అప్లికేషన్ ఇచ్చింది కదా మీరు, నేను సీఎం గారితో, డిప్యూటీ సీఎం గారితో మాట్లాడుతున్నాను.
అవును సార్.
ఎందుకంటే రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ తర్వాత కనీస వేతనం పెంచాలి, తర్వాత మాట్లాడడం జరిగింది.
అవును సార్.
తప్పకుండా, ఎందుకంటే మీరు చాలా సేవ చేస్తారు, వేరే గ్రామాల్లో కష్టపడతారు, అది నాకు తెలుసు.
Sir
ప్రత్యేకంగా నేను చూసిన కదా అంగన్వాడీ గ్రామాల్లో తిరుగుకుంటూ నేను చూసిన కనుక అంగన్వాడీ వాళ్ళు ఎంత ఎంత కష్టపడతారో నాకు నేను తప్పకుండా సీఎం గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి, ఇద్దరి దృష్టి, ఫైనాన్స్ మినిస్టర్ కూడా సీఎం గారి దృష్టికి తప్పకుండా తీసుకెళ్తా. మీరు మీ వినతి పత్రము మా మండల అధ్యక్షునికి ఇవ్వండి.
sir
ఆ, తప్పకుండా నేను వచ్చినప్పుడు తీసుకొని సీఎం గారికి నేను పెడతాను. తప్పకుండా పరిష్కరించే విధంగా నేను చూస్తాను.
sir
ఎందుకంటే ఇది రాష్ట్ర సమస్య కదా ఇది. ఇది రాష్ట్రంలో ఉంది కనుక తప్పకుండా ఎల్లారెడ్డి గురించి నేను తప్పకుండా ఎమ్మెల్యేగా మీ మీ గురించి రిప్రజెంటేషన్ చేస్తాను.
sir thank you sir.
Thank you.
Thank you sir.
Thank you sir.
ప్రజావాణి ఫిర్యాదులను తక్షణమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ అధికారులను ఆదేశించారు. వివిధ మండలాల నుంచి వచ్చిన ఫిర్యాదులను జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ సోమవారం కలెక్టరేట్లోని ప్రధాన సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమాల ద్వారా స్వీకరించారు. ప్రధానంగా విద్య, వైద్య, బీసీ, గిరిజన సంక్షేమం, విద్యుత్, పంచాయతీ, పింఛన్లు, ఆపద్బంధు, మున్సిపాలిటీ, ధరణి, మైన్స్, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు తదితర అంశాలకు సంబంధించి నూట ఇరవై ఏడు ఫిర్యాదులు అందాయి. అట్టి ఫిర్యాదులను ఆయా శాఖాధికారులకు అందజేస్తూ ప్రజావాణి ద్వారా స్వీకరించిన ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ప్రజావాణితో పాటు ముఖ్యమంత్రి కార్యాలయం నుండి వచ్చిన ఫిర్యాదులకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరింపదగినవి వెంటనే పరిష్కరించాలని, లేని వాటికి తగు ప్రత్యామ్నాయ మార్గం ఫిర్యాదుదారునికి తెలపాలి అన్నారు. తెలంగాణ రాష్ట్ర విత్తనాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా హైదరాబాద్లో ప్రమాణ స్వీకారం చేసే బాధ్యతలు స్వీకరించిన అన్వేష్ రెడ్డిని ఎల్లారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వడ్డేపల్లి సుభాష్ రెడ్డి కలిసి శుభాకాంక్షలు తెలిపారు. శాలువా, పుష్పగుచ్చంతో ఘనంగా సన్మానించారు. ఆయన వెంట ఎల్లారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంట చల్లగా ఉండాలని కోరుతూ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ గ్రామస్తులు సోమవారం గ్రామంలోని గ్రామ దేవతలతో పాటు ఉమా సంగమేశ్వర ఆలయంలో ఉమా సంగమేశ్వర స్వామికి నీలాభిషేకం నిర్వహించారు. ఆలయంలోని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రసాదాలు వితరణ చేయడం జరిగినట్లు గ్రామస్తులు తెలిపారు. వర్షాకాలం ప్రారంభమైనప్పటికీ కూడా ఆశించిన మేర వర్షాలు కురవకపోవడంతో ఇకనైనా వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంట చల్లగా ఉండాలని కోరినట్లు తెలిపారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని సోమవారం హైదరాబాద్ నుంచి వచ్చిన కాయకల్ప బృందం సందర్శించినట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవీంద్ర మోహన్ తెలిపారు. కాయకల్ప బృందం సభ్యులు అయిన రాష్ట్ర నోడల్ అధికారి డాక్టర్ అమర్ సింగ్, రాష్ట్ర కాయకల్ప నోడల్ అధికారి శ్రీకాంత్ శ్రీదేవి ఆసుపత్రిలోని పరిశుభ్రత, వసతుల గురించి, ఆసుపత్రిలోని రోగాల గురించి అడిగి తెలుసుకున్నారు. అలాగే స్పెషాలిటీ సర్వీసెస్ గురించి రికార్డ్స్ పరిశీలించారు. ఆసుపత్రి సేవల పట్ల వారు సంతృప్తిని వ్యక్తం చేసినట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ తెలిపారు. కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో రికార్డు అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తూ ఆత్మహత్యకు పాల్పడ్డ తెడ్డు శ్రీకాంత్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ ఎల్లారెడ్డి తహసీల్దార్ కార్యాలయంలోని రెవెన్యూ సిబ్బంది రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. కార్యక్రమంలో రికార్డు అసిస్టెంట్ సురేందర్, రాజు నరేష్, సబార్డినర్స్ పర్వయ్య, సంగయ్య, అనిత, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని ఎస్ఎంబి ఫంక్షన్ హాల్ ఆవరణలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కాసుల బాలరాజుకు ఆగ్రోస్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ పదవి రావడంతో డీసీసీబీ మాజీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమ్మేళన సభ నిర్వహించారు. అంతకుముందు కొయ్యగుట్ట చౌరస్తా అమరవీర స్తూపం వద్ద Agros industries corporation chairman Kasula Balaraj, మాజీ స్పీకర్ ప్రస్తుత ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డిలు అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించారు. అనంతరం భారీ ర్యాలీలతో ఎస్ఎంబి ఫంక్షన్ హాల్కు చేరుకున్నారు. ఈ సభలో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఆగస్టు పదిహేను లోపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగానే రెండు లక్షల రుణమాఫీ అవుతుంది అన్నారు. కొన్ని కొన్ని సమస్యలు ఇంకా ఉంటాయని కొన్ని కొన్ని సమస్యలు ఇంకా ఉంటాయని సమయం పడుతుందని, గతంలో పాలకులు ఎవరు అని ఒకేసారి నెరవేర్చలేదని అన్నారు. రేవంత్ రెడ్డి మంచి పరిపాలన అందిస్తున్నాడని ఆయన నాయకత్వాన్ని బలపరచాలి అన్నారు.
చెప్పు, బోలో బోలో బోలో. ఇగో నాన్న, ఆ వెనక ఉన్న వాళ్ళందరూ రప్పించు. ఇంకలే ఉన్నారు, ఇంకున్నారు. నిన్న నుంచి నాకు అడుగుతూ నీళ్ళు వదిలిపెట్టమని ఈ భగవంతుడు మనకు అనుకరించిండు. బాలరాజు గారు మొట్టమొదటిసారిగా
రేవంత్ రెడ్డి గారి యొక్క మాటను అనుసరించి వారి మాటను జవదాట
అధ్యక్షులు వనం గంగాధర్ కూడా స్టేజ్ పైకి రావాలి.
ఏదైతే పార్టీకి చేసి ఒక కార్యకర్తకు రాష్ట్ర స్థాయి.
కార్యక్రమాలు ముందు కొనసాగిస్తా ఉన్నారు. రేపు అందరూ చూసినట్టుగానే ఆగస్టు పదిహేను తారీఖు కల్లా ఈ రెండు లక్షల రుణమాఫీ మొత్తం రేవంత్ రెడ్డి గారు చేయబోతున్నారని మాటిచ్చారు. అవుతుంది కూడా. అప్పుడు అందరూ నోరు మూస్తారు. అప్పుడు ఇక చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అయితే ఏ ఒక్క నాయకుడు ఎన్టీ రామారావు వచ్చినప్పుడు చేయలేదు, కేసీఆర్ వచ్చినప్పుడు చేయలేదు. అవన్నీ తెలుసు మనకు, అందరూ తెలిసినటువంటిది. కొంత సమయం పడుతుంది. అయినప్పటికీ కూడా ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని మనం నాయకత్వాన్ని బలపరచాలి. అందుకే వచ్చాను నేను. వారి ముఖ్యమంత్రి సారథ్యంలో ఈ రాష్ట్రం బాగుపడాలి. మన కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుందాం. గ్రామ గ్రామాల సమస్యలు ఉంటే వాటిని పరిష్కారం చేసుకుందాం మీ అందరి సహకారంతో. అటువంటి సందర్భంలో మీ అందరూ కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మీరు అనుమానం ఏ ఒక్కరు మా కొడుకు చెప్పినట్టుగా, భాస్కర్ రెడ్డి చెప్పినట్టుగా నేనుంటే అందుబాటులో భాస్కర్ రెడ్డి ఉంటాడు, బాలరాజు గారు ఉంటారు. ఏ సమయం వచ్చినా, ఏ అవకాశం వచ్చినా, ఏ బాధ వచ్చినా కొన్ని నిక్క సంకోచంగా మాకు మాట్లాడవచ్చు, తెలియజేయవచ్చు. తప్పనిసరిగా మనం ఇంకా బలపడదాం. మీ కుటుంబం పెద్దగా అయిపోయింది. ఇంతకుముందు వాపై అన్నట్టుగా కాందాన్ బడగా పెద్ద పరివారం అయిపోయింది మనది. పెద్ద పరివారం అయినప్పుడు భారం కూడా ఉంటుంది, బరువు కూడా ఉంటుంది. బరువు మోసే శక్తి మాకు భగవంతుడు కలిగించాలి. మోస్తాం బరాబరిగా, అందరి కలుపుకొని పోవాలి. ఇప్పుడు పాత కొత్త అనే భేదం ఉండదు. ఇక పాత వారిని గ్రహ ముందు గ్రహించాలి, పాత వారిని ముందు గౌరవించాలి, కొత్త వారిని కూడా వారిని బట్టి తీసుకొని పోవాలి. ఈ పాత కొత్త సమ్మేళనంతో మంచి ఫలితాలు సాధిద్దాం. మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేసేది, మీరు మేమనే మాట లేకుండా అందరం కలిసికట్టుగా ఉండి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేద్దామని చెప్పేసి మీకు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఈనాడు ఈ కార్యక్రమం రావడానికి గ్రామ గ్రామాల వ్యవసాయ పనులు ఉన్నప్పటికీ, సొంత పనులు ఉన్నప్పటికీ, వర్షం పడుతున్నప్పటికీ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఓడిపోగానే బోరియా బీసలు లపడాయించి ఎల్లారెడ్డికి పోతుండే, కానీ ఎల్లారెడ్డిలు అక్కడ రానిచ్చే పరిస్థితి లేదు, లేనే లేదు. కాబట్టి మరి వాళ్ళ గురించి ఎక్కువగా చెప్పి వాళ్ళకి ఎక్కువ పెద్దగా చేయకుండా ఇక కేల్ కథం దుకాణం బంద్, ఇక మళ్ళా ఈడ దుకాణం పెడతాను చూస్తుండు, ఈ దుకాణాలు నడవవు. ఇక మొత్తం లోకల్, పక్కా లోకల్, లోకల్ అంటే పక్కా లోకల్. మేము ఏం చేసుకున్నా, మంచి చేసినా చెడు చేసినా స్థానికంగా ఉండే అటువంటి నాయకులకే లాభం అవుతుంది. కానీ వాళ్ళు ఏదన్నా చేస్తే వాళ్ళ స్వలాభం కోసం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినంటే అక్కడ అమ్మాడు పోని సరుకు ఇవాళ ఇక్కడ అమ్ముతాడంటే ఆ సరుకు అమ్ముడు పోని సరుకు. కాబట్టి ఆ సరుకు మాకు అవసరం లేదు. ఇక ఖచ్చితంగా బోరియా బీసలు అప్పటించి మళ్ళీ ఎక్కడికో పోవాల్సింది. ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారంటే ఇన్ఛార్జ్ అనేది ఏముండదు. ఇక నీకు ఇన్ఛార్జ్ అనేది ఏదైనా ఉంటే సీనన్న ఉంటాడు, నేనుంటా, మేము కలిసి పనిచేస్తాం. మీకోసం ఏ అవసరం వచ్చినా సరే సీనియర్లకు గౌరవం ఇచ్చే బాధ్యత మా అందరిపై ఉంది. మీ కాలుకు ముళ్ళు కొచ్చుకున్నా తీసే బాధ్యత మా అందరి సీనన్నది, నాది, భాస్కర్ రెడ్డి, మేము అందరం కలిసి పనిచేద్దాం, ఇక ముందుకు తీసుకెళ్దాం. ఇక కళాతీతమైంది.
అంగన్వాడీలను నష్టం చేకూర్చే జీవో నెంబర్ టెన్ని తక్షణమే రద్దు చేయాలి. సిఐటియు డిమాండ్. జుక్కల్ మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందు అంగన్వాడీ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో Anganwadi teachers and helpers union జిల్లా గౌరవ అధ్యక్షులు సురేష్ అన్న ముఖ్య అతిథిగా పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అంగన్వాడీ టీచర్ హెల్పర్లకు అనేక హామీలు ఇచ్చిందని, అధికారంలోకి వస్తే అంగన్వాడీ టీచర్లందరికీ పద్దెనిమిది వేల వేతనం పెంచుతామని, పీఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తామని కాంగ్రెస్ తమ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిందని, అనేక హామీలు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా వ్యతిరేక విధానాలు వేగవంతంగా అమలు చేయడం వలన అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారని ప్రభుత్వానికి సురేష్ అని డిమాండ్ చేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అంగన్వాడీలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ఎల్లారెడ్డి క్యాంప్ కార్యాలయంలో ముట్టడించిన అంగన్వాడీలు ఆయాలు. సోమవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలోనూ ప్రజావాణి కార్యక్రమం. ప్రజావాణి సమస్యలు తక్షణమే పరిష్కరించాలన్న కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్. తెలంగాణ రాష్ట్ర విత్తన అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన అన్వేష్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపిన వడ్డేపల్లి సుభాష్ రెడ్డి.
తిమ్మాపూర్లో వర్షాలు సమృద్ధిగా కురవాలని గ్రామ దేవతలతో పాటు ఉమా సంగమేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు. ఆగస్టు పదిహేను లోపు రైతులందరికీ రుణమాఫీ, మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి Y L R nine news.
Audio Jungle.